గారికి, అదేవిధంగా Gopalraopet market committee chairman Bommaraveni Tirumala Tirupati Mudiraj గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మరియు మాజీ ఎంపీపీ మిత్రులు జవాజీ హరీష్ గారికి, market committee director Kolipaka Mallesham గారికి, అదేవిధంగా కోట్ల మల్లేశం గారికి, పులి ఆంజనేయులు గారికి, మా గురువులైనటువంటి రాధాకృష్ణ సార్ గారికి, ప్రతి క్షణం స్కూల్ కోసం, స్కూల్లో ఉన్న పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఆహార నిమిషాలు కష్టపడి ఈరోజు ఇక్కడ శారీరకంగా ఇక్కడ లేకున్నా ప్రతి క్షణం మనలోనే, మన మధ్యలే, మన గురించి ఆలోచించే మా గురువులైనటువంటి క్రీస్తు శేషులు నాగేశ్వరరావు సార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకు నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. సమాజంలో అన్నిటికంటే గొప్పది, విలువైనది ఏదైనా ఉంది అంటే అది చదువే. చదువు ఉంటేనే సమాజంలో ఒక గుర్తింపు, ఒక గౌరవం, మనకంటూ ఒక విలువ ఉంటుంది. చదువు లేనాడు మనకు ఎన్ని కోట్ల ఆస్తులున్నా, అంతస్తులున్నా, ఎన్ని ఆస్తులున్నప్పటికీ కూడా సమాజంలో మనకు ఎటువంటి గుర్తింపు, గౌరవం ఉండదు. అవి ఎన్ని ఆస్తులున్నా అవి వాటి విలువ శూన్యమైపోతాయి. కాబట్టి సమాజంలో అన్నిటికంటే గొప్పది చదువే అని విద్యార్థులు గమనించాలి. ఆ చదువుకున్న వ్యక్తే నిజమైన ఆస్తి, అంతకంటే గొప్ప ఆస్తి ఇది ఇంకా ఏమి ఉండదు. అదేవిధంగా చదువుతున్నామంటే ఏదో మామూలుగా చదవడం కాదు. ఇవాళ 10th exams అయిపోయినా రేపు సర్టిఫికేట్ వస్తుంది, రేపు ఇంటర్ చదువుతారు, ఎల్లుండి డిగ్రీలు చదువుతారు. ఎన్ని డిగ్రీ సర్టిఫికేట్లు ఉన్నా, ఎన్ని పీజీ సర్టిఫికేట్లు ఉన్నా మన నుదుటి పైన రాసి అవి కనబడవు. అదేవిధంగా మనం చదువుకున్న చదువును మనం జేబులో పెట్టుకొని తిరిగేది కాదు. చదువు అంటే ఎలా ఉండాలంటే మనం నడిచే నడవడికలో కనబడాలి, మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మన విజ్ఞానంలో కనబడాలి. అదేవిధంగా మన సొసైటీలో తిరుగుతున్నప్పుడు మన బిహేవియర్లో మన చదువు కనబడాలి. అదే నిజమైన చదువు. అలాంటి చదువు ఉంటేనే దానికి ఒక గుర్తింపు, ఒక గౌరవం ఉంటుంది. కానీ ఈ ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా ఏది కూడా ఆ సంస్కారం లేని చదువు శూన్యం. కాబట్టి విద్యార్థులు క్రమశిక్షణతో గురువులు చెప్పే విషయాలు, తల్లిదండ్రులు చెప్పే విషయాలు వాళ్లకు గౌరవం ఇచ్చుకుంటూ ఒక ఉన్నతమైన శిఖరాలు మీరు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎగ్జాంపుల్ చదువు అని ఎందుకు అంత గొప్ప అంటే ఇలా మనకి ఎగ్జాంపుల్ మన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారే ఉన్నారు. ఒక మారుమూల గ్రామంలో జన్మించి ఎంతో పేదరికంలో పుట్టినప్పటికీ కష్టపడి 5వ తరగతిలోనే మేడిపల్లి సత్యం ఎమ్మెల్యే అని రాసుకున్నాడంటే ఆ రోజే ఎంత కమిట్మెంట్తో ఒక పేద కుటుంబంలో జన్మించినా కూడా ఒక ధైర్యంతో, ఒక కృషి పట్టుదలతో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పిహెచ్డి చేసి ఉద్యమ లీడర్, ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించి ఇవాళ మన ప్రాంతానికి ఒక ఎమ్మెల్యే అయిందంటే ఎంత కమిట్మెంట్ తోటి ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చిందో మీ అందరికీ తెలుసు. అందుకే విద్య ఉంటేనే ఎక్కడికైనా గౌరవం ఉంటది, ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. ఇలా తల్లిదండ్రులు కూడా నేను చెప్పే విషయం అదే, మేము ఇలా ఆస్తులు సంపాదిస్తున్నాం, కూడబెడుతున్నాం, మా పిల్లలకు ఏమి కాదు అని అనుకుంటే మాత్రం మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. విద్యార్థులకు కావాల్సింది చదివే ఉన్నతమైన విద్య, క్రమశిక్షణతో కూడిన విద్యను అందించితే నిజమైన ఆస్తి పిల్లలకు ఇచ్చినట్టే. ఈ ఆస్తులు శాశ్వతం కావు. కాబట్టి పిల్లల్ని ఒక సక్రమంగా, ఒక క్రమశిక్షణతో, ఒక పద్ధతిగా పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులపై కూడా ఉంది అని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇలా సత్యమన్న గారు అంత కష్టపడి, ఇప్పుడు నేను కూడా చిన్నప్పటి నుండి నాకు ఒక రాజకీయాల్లో పోవాలి రావాలని ఎంతో ఉంటుండే మనసులో, కానీ ఎప్పుడూ కూడా వెళ్ళాలంటే నాకు ఒక మార్గం దొరకలే, ఒక అవకాశం రాలే. కానీ సత్యమన్న గారి ముందు డాక్టర్ అని కనిపించింది. డాక్టర్ అంటే దానిలో ఉన్న శక్తి, దానికి ఉన్న బ్రైట్నెస్, ఆ కాంతి, చదువుకున్న విలువ, అదే నన్ను అక్కడికి నడిపించింది. ఎందుకంటే డాక్టర్ మేడిపల్లి సత్యం గారు అంటే ఆ పేరులోనే ఉంది విజ్ఞానం. కాబట్టి అలాంటి వ్యక్తితో మనం ముందుకెళ్తే మనకు ఒక గౌరవంగా ఉంటది, మనకు సొసైటీలో ఒక గౌరవంగా ఉంటది. అలాంటి వ్యక్తితోటే మనం వెనకాల నడవాలనే ఒక ఆశయంతో ఇలాంటి నాలాంటి ఎంతో మందిని ఇలా పేదరికంలో పుట్టిన కష్టాల నుండి వచ్చిన ఇలా మాలాంటి ఎంతో మంది కూడా తన వెనకాల నడుస్తున్నారంటే ఆయన చదువుకున్న చదువు, దాని వెనుక ఉన్న విజ్ఞానం అదే మన అందరినీ అక్కడికి తీసుకెళ్ళింది. ఇవాళ మన ప్రాంతానికి ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఇక్కడ ఉన్నాడంటే దాని వెనకాల ఎంతో శ్రమ, పట్టుదల, ఎలాంటి చీకటి దారులను ఎంచుకొని ఇవాళ చీకట్లను చీల్చుకుంటూ ఇంత గొప్ప స్థాయికి వచ్చినట్టు ఆ వెనకాల మేము ఎంతో ఉంటే నిజంగా మేము చేసింది, మేము చూసింది ఇది నిజమా అనే విధంగా ఒక సంతోషం అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి జర్నీ అన్నగారితో ఉండడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా. కాబట్టి పిల్లలు కూడా ప్రగతి విద్యానికేతన్ అంటే ఒక జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేరు పొందిన విద్యా సంస్థ. నేను కూడా ప్రగతి స్కూల్ స్టూడెంట్నే. ఆ టైంలో అంతా కొంత అరకొరక విద్య ఉన్నప్పుడు టైంలో 30 సంవత్సరాల క్రితం ఈ విద్యా సంస్థ నెలకొల్పి ఈ చుట్టుపక్కల ఉన్న 30-40 గ్రామాలకు ఎన్నో కుటుంబాల్లో ఒక దీపం వెలిగించింది ప్రగతి. ఒక ప్రగతి ద్వారా ఎన్నో కుటుంబాలు చదువుకొని వాళ్ళ పిల్లలు ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళి తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చింది ఈ ప్రగతి. నేను చూసిన చాలా మంది విద్యార్థులు, నా స్నేహితులు చాలా పేదరికంలో ఉన్నారు. ఇవాళ సాఫ్ట్వేర్ రంగంలో, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకుంటూ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇవాళ అంత మందికి దీపాన్ని ఇచ్చింది ఈ ప్రగతి సంస్థ. నిజంగా రాధాకృష్ణ సార్ గారు చూస్తే నిజంగా నా పుస్తకంలో చదివిన చదువు కంటే ఆ సార్ను చూసి నేర్చుకున్నదే ఆయన ఎక్కువ. ఎందుకంటే అంత గొప్ప గురువు మీ అందరికీ ఇప్పటికీ, అప్పటి నుండి ఇప్పటికీ ఆ సారే ఈ మేనేజ్మెంట్ ఉండడం అంటే నిజంగా ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థులందరూ చాలా సంతోషం భావించాలి. ఎందుకంటే ఆ సార్ యొక్క మేనేజ్మెంట్, సార్ యొక్క కమిట్మెంట్ ఆ విధంగా ఉంటది. ఒకప్పుడు.